సిటీ న్యూస్కి స్వాగతం.
ఓకేనా? శారదక్క ఉండు.
తెలంగాణ ప్రభుత్వం మా గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో మా అటవీ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ఇవాళ మేడారం జాతర, సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసే భక్తులందరూ ప్రపంచంలోని వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళి విచ్చేస్తున్న కోట్లాది మంది భక్తులకు పర్యావరణ రుసుమును రద్దు చేయడం జరిగింది. ఇవాళ కోట్ల మంది భక్తులు విచ్చేస్తూ ఉన్నారు. ఇవాళ చాలా సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ గతంలో ఏ ప్రభుత్వం అయినా కూడా ఆ నిర్ణయం తీసుకోలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం ధైర్యంతో మా కొండా శ్రీమతి డైనమిక్ ఫైర్ బ్రాండ్ లీడర్, మా అటవీ శాఖ పర్యావరణ అటవీ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ఇవాళ తీసుకొని డిసిషన్ తీసుకొని పర్యావరణ రుసుమును రద్దు చేయడం హర్షించదగ్గ విషయం. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ కార్యకర్తలు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు చేయడం చాలా కోట్ల రూపాయలు ఇలా అందరికి మాఫీ చేయడం చాలా సంతోషకర విషయం. ఇవాళ టోల్ గేట్ల రద్దు విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎన్నో ప్రగల్భాలు చెప్తా ఉన్నది. కానీ ఆ టోల్ గేట్లను కూడా రద్దు, ఫీజులను కూడా రద్దు చేయాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుండి. మరి ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇలా ట్రాఫిక్ జామ్ అయి ఆ టోల్ గేట్ల కాడ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి మేడారం వచ్చే భక్తులకు కూడా రద్దు చేయాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.